Welcome to Challa vlogs. ఈరోజు మనము terrace garden lo sweet potato harvest చేద్దాము. చూడండి sweet potato. మేము గార్డెన్ పనులన్నీ చేస్తున్నాం కదా, 2 రోజుల నుంచి క్లీనింగు, ఎరువులు వేయడం, గెలగీయడము. ఈరోజు కూడా అలానే మొదలు పెట్టేసరికి చూస్తూ ఉంటే చెట్లంతా పీకాం కదా, కొంచెం గెలగిస్తూ ఉంటే ఇక్కడ కొంచెం పాటు మిగిలిపోయింది కదా, చూస్తుంటే గెలగిస్తూ ఉంటే చక్కగా sweet potato తగులుతున్నాయండి చక్కగాను. సరే అనేసి దాన్ని నీళ్లు పోసి నానబెట్టేసి, ఎప్పుడైనా సరేనండి ఇలా బకెట్లు మనం రీపాట్ చేయాలంటే బకెట్లో నీళ్ళు వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టామనుకోండి, తర్వాత బోర్లు ఇచ్చి పైన కొడితే చక్కగా ఊడి పడిపోతుంది మొత్తం, మనకి ఏ ఇబ్బంది ఉండదండి. చూడండి ఎంత చక్కగా sweet potato ready అయ్యిందో చూడండి. అది అయ్యింది అనుకోలేదు మేము, సరే ఇంకా కొన్ని రోజులు ఉంచడంలేమో అనుకున్నాము, కానీ మంచిగా గెలిగిస్తూ ఉంటే అవి తగులుతూ ఉన్నాయి. అప్పుడు దాంట్లో నీళ్ళు పోసి ఇలా చేస్తే చూడండి ఎంత చక్కగా వచ్చిందోనండి. చక్కగాను ఎంత పట్టించుకోకున్నా చూడండి, అసలు ఏమీ పట్టించుకోలేదండి దీన్ని, అలానే ఉండిపోయిందండి చక్కగాను. చూడండి ఎంత బాగా వచ్చిందో స్వీట్ పొటాలు. చిన్న చిన్న కొమ్మలు పెట్టాను అంతేనండి, దాంట్లోనే అంత చక్కగా వచ్చిందండి sweet potato. చూడండి అసలు. ఇంకా ఇదైతే చక్కగా మొలక కూడా వచ్చిందండి. చాలా రోజులు అయింది కదా, 1 మంత్ అయిపోయిందని చెప్పాను కదా నేను రాక సరిగా. అంత చూడండి దానికి చక్కగా మొలకొచ్చేసి చెట్టు కూడా మళ్ళీ తయారైపోతుంది. అంతే, మనం sweet potato తీయపోతే మళ్ళీ పక్క నుంచి మొలకొచ్చి గడ్డంతా ముదిరిపోతుంది, అలానే అవుతుంది. చూడండి ఇదంతా ఎంత చక్కగా వస్తుందో చూడండి. చిన్న అంత కొంచెం మట్టో చూస్తూ ఉంటే నేను చిన్న చిన్న కొమ్మలు పెట్టాను అంతేనండి, దానికి అది వచ్చేసింది అంత. చూడండి చిన్న దాంట్లో అంత కొంచెం మట్టిలో ఎంత చక్కగా వచ్చిందోనండి చూడండి. ఇంకొక బకెట్ కూడా ఉంది, ఆ బకెట్ కూడా తీద్దాము చూద్దాము. అదైతే చాలా రోజులు అయ్యింది, అందులో మట్టే లేదండి, అందులోనే ఉండి అందులోనే మొలిసినట్టుంది. వేర్లు ఉండిపోతాయి కదా, అప్పుడు మొలిసిందన్నమాట. అది చూడండి అక్కడ సైడ్ నుంచి బకెట్ పగిలిపోయింది, పగిలిపోయిన దాంట్లో నుంచి కూడా వచ్చేసి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఎంత చక్కగా పెద్దగా దొడ్డుగా ఊరిందండి. ఆ హోల్లో నుంచి బయటకు వచ్చేసింది అనమాట అది. అంతే చూడండి, ఆ హోల్లో నుంచి ఇలా కొమ్మలు బయటకు వచ్చేసి అక్కడ అలా ఊరిపోయింది మొత్తము. చూడండి ఎంత హ్యాపీ అండి ఇదైతే. చూడండి ఎంత పెద్దగా వచ్చిందోనండి చక్కగాను చూస్తుంటే. గడ్డలు కూడా చూడండి ఈ బకెట్లో మాత్రం చాలా పెద్దగా అయిపోయినాయండి, చాలా రోజులు అయ్యింది తీయక, అందుకనేసి చూడండి ఒక జంబో సైజులో ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే మాత్రం జంబోలు గుర్తుకొస్తున్నాయి. ఎంత చూడండి చక్కగాను మన ఇంట్లో ఇలా పండించుకుంటే మొత్తం ఆర్గానికేనండి ఇవన్నీను, ఏ ఎరువులు ఏమీ వాడకుండా ఓన్లీ కిచెన్ వేస్ట్తో. ఇదైతే అందులో ఉండి అందులోనే మొలిసినాయి, వేర్లు మొలిసినాయి. నేనైతే ఇది పెట్టింది కాదు, ముందు బకెట్లో అదైతే పెట్టింది. అది నేను ఇంత ఇంత పెద్ద బకెట్లలో పెట్టను, ఎందుకంటే టమాటాలు, మిరప చెట్లు, బెండ చెట్లు వేస్తాను. sweet potato ఒక చిన్న డబ్బాలైనా సరిపోతాయండి. నేను ఎక్కువ చిన్న డబ్బాలు మడుల్లోనే పెంచుతాను. ఇది మాత్రం మొలిసినా సరే ఈ బకెట్లో చూడండి ఎంత చక్కగా వచ్చేసి గడ్డలు కూడా ఎంత పెద్దగా ఊరాయోనండి, చూస్తుంటేను ఫుల్ హ్యాపీగా ఉందండి అసలు. గార్డెన్ క్లీనింగ్ అప్పుడు ఇది కూడా బయటపడింది చూడండి. ఈరోజు రోజు ఇంకా ఉన్నాయండి, దాంట్లో దాంట్లో ఉన్నాయి, అన్నీ తీయాలి రోజు కొన్ని కొన్ని. సమయం సరిపోక మూలానే ఇవి రెండే తీయాల్సి వచ్చింది. చూడండి చక్కగా ఎంత చూడండి అట్లా ఈ వేర్లు మళ్ళీ పెడితే వచ్చేస్తాయండి. ఇలాంటి చిన్న కొమ్మ పెడితే ఈ ఒక్క చెట్టుతో 100 చెట్లు చేయొచ్చండి. చిన్న కొమ్మ పెట్టినా సరే, అలాంటి వేర్లు పెట్టినా సరే వస్తాయి. ఇది చూడండి, నేను కిచెన్ వేస్ట్ పెట్టేసి ఇలా 5 లీటర్స్ ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, అన్నీ కట్ చేసి ఇలా ఉపయోగించుకుంటాను. అంతేనండి, దీనికి పెద్దగా మనకి ఏమీ అక్కర్లేదు, టబ్బులు అవి అక్కర్లేదు. ఇలాంటి చిన్న చిన్న దాంట్లో అటు కిచెన్ వేస్ట్ మనకు కిందంతా మక్కిపోయి అయిపోతుంది కదా, ఈ లోపుగా మనకి ఇది 3 నెలల్లో మనకు రెడీ అయిపోతుంది. కొమ్మలు పెరిగినప్పుడు నేను కట్ చేసేస్తూ ఉంటాను మొత్తం అంతే. చూడండి ఇక్కడ పాట్ అంతా నాకు sweet potato నే పెట్టాను, అన్నీ 5 లీటర్స్ క్యాన్లోనేనండి. ఎంత చక్కగా వస్తుందో. ఇప్పుడు ఇది ఏంటంటే 2 మంత్సే అయ్యింది, నేను ఇంకొక 1 మంత్ ఉంచాలి. ఆకులు ఎండిపోయినప్పుడే మనం తీయాలి ఎప్పుడైనా కానీ, ఆకులు ఎండిపోకముందు తీస్తే గడ్డలు మనకు కావు. పొటాటో అయ్యింది అనడానికి 3 మంత్స్ పడుతుంది. తర్వాత కొంచెం ఆకులు ఎండిపోతూ పండు పడిపోతూ ఉంటాయి, అప్పుడు మనం దాన్ని హార్వెస్ట్ చేయాలండి. చూడండి ఇప్పుడు ఇవన్నీ ఇంకా 1 మంత్ నేను ఉంచాలి, కానీ చక్కగా రెడీ అయిపోతుందండి. అలాంటి దాంట్లో కూడా మంచిగా వస్తుంది. ఇలా చూడండి ఎంత ఎంత పెద్ద గడ్డలోనండి. చక్కగా గార్డెన్లో చీకటి అయిపోయిందండి, మీకు చూపించలేకపోతున్నాను. తర్వాత నేను కిందికి తీసుకొచ్చి కడిగితే ఒక సెకండ్ బకెట్లో ఇవి మాత్రం కొద్దిగా ముదిరిపోయినట్టున్నాయండి. చూడండి ఇవి కూడా ఏం వేస్ట్గా, ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. మిగతాయి ఒక బకెట్లో మాత్రం ముదిరిపోయినాయి. మనం చక్కగా పులుసు పెట్టుకుంటే ఎంత చక్కగా ఉంటుందోనండి ఇది. చక్కగా పరోటా చేసినా సరే బాగుంటుందండి. ఇలా ముదిరిన దాంట్లతోటి పులుసు కూర చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, పరోటా చేసుకోవచ్చు, ఏదైనా సరేనండి. చాలు. ఇలాంటి మనకు ఆర్గానిక్గా మన తోటలో మనం పండించుకొని మన చేతులతో మనం తీసుకుంటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవరికైనా సరే. మన చేతులతోని మనం పండించుకొని తింటే చాలండి, డబ్బులు పెట్టింది కాదు. ఒక చిన్న కొమ్మతో ఎన్ని కొమ్మలైన చెట్లైనా తయారు చేసుకోవచ్చండి.